నేను బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ మనవరాలిని. అందరూ మా నాన్నగారికి ఓటేసి జగన్ మామను గెలిపించండి. జగన్ మామని సీఎం చేయండి. ఇంకా మా నాన్నగారిని ఎమ్మెల్యే చేయండి. మీ అందరూ మా నాన్నగారికి మంచి మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. మాట ప్రకారం, ఇచ్చిన సిద్ధాంతం ప్రకారం రాజశేఖర గారి రక్తం మాట తప్పదు, మరణం తప్పదు. ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కరోనాలు వచ్చినా జగన్మోహన్ గారు ఒకసారి మాట ఇస్తే ఆ మాట ప్రకారం ప్రతి పథకం పేదవారికి అందిస్తున్నారంటే జగన్మోహన్ గారు.
ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ రైతులందరికీ రైతు భరోసాలు ఎంక్వైరీ చేసి అన్ని పథకాలు కూడా మా మహిళలందరూ బాగుండాలి, మా మహిళలందరూ తమ కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి అన్ని పథకాలన్నీ మహిళల అకౌంట్ లో వేసి 50% రిజర్వేషన్ ఇచ్చిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ గారి జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త కోసం అండగా ఉండాలని జగన్మోహన్ గారిని ఉద్యోగం చేసి నాకు దర్శనం సీటు ఉందన్నా నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ గారు నమ్ముకున్న కార్యకర్తలు ఎంతో మంది అని చెప్పేసి నేను పోరాన్ని తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరు ఈ జరిగిన 40 రోజులు ఈ కురుక్షేత్రంలో ప్రతి కార్యకర్తలు కూడా ఒక కృష్ణులాగా తలపడి మేమంతా బూచేపల్లి కుటుంబానికి అండగా ఉన్నాము, అడుగులు అడుగులు వేసి మేమంతా సిద్ధం, మేము జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మన సీఎం గెలిపిస్తాము అనేసి ప్రతి ఒక్కరు ఈ 40 రోజులు ఈ కృషి, ఈ పట్టుదల ఎప్పుడూ తీరలేదు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ గారు ఒక దైవం. కులాలకి, మతాలకి, పార్టీల అతీతంగా ఈ రాష్ట్రంలో ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా, ఒక క్రిస్టియన్ కానీ, ఒక హిందువు కానీ, ముస్లిం కానీ, రకరకాల దేవుళ్ళని పూజించిన ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం పూజించే దైవం ఒక జగన్మోహన్ చెప్పి సమాధానం తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్ మొదటి నుంచి ఒకటే చెప్తాడు, రాజశేఖర్ గారి పటం పక్కన నా పటం ఉండాలని చెప్పి చెప్తున్నాడు. అంటే మా పేదవాళ్ళు నమ్ముకున్న ప్రజల కోసం అండగా ఉండాలని చెప్పేసి ఎన్ని కష్టాలు వచ్చినా పేదవాళ్ళందరికీ సహాయం చేసే ముఖ్యమంత్రి ఈ రోజు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం 20 సంవత్సరాలు పదవి ఉన్నా పదవి లేకపోయినా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఎన్నో సంక్షేమ ప్రోగ్రాములు పెట్టాం. ఆ రోజు 4వ టైంలో కానీ మా టైంలో కానీ ఎంతో మందికి సహాయం చేస్తున్నాం. ఇప్పుడు కూడా నన్ను నమ్ముకున్న పెద్ద అందరూ కూడా ఇక్కడ చాలా మంది బూచేపల్లి నమ్ముకున్న వాళ్ళు, జగన్మోహన్ గారు నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ అంజయ్య అయినా, ఇక్కడ అంజయ్య అయినా, జేసీఎస్ కన్వీనర్ అయినా, జెడ్పీటీసీ అయినా, అదేవిధంగా ప్రతి ఒక్కరు బ్రహ్మారెడ్డి అయినా, ప్రతి కార్యకర్త అందరూ అటు మండల దర్శి మండల కార్యకర్త మహేష్ గారైనా, దుర్గారెడ్డి గారైనా నా కోసం నా సొంత మనుషుల్లాగా పనిచేసి ప్రతి ఒక్కరు, ప్రతి కులం లేకుండా, ప్రతి మతం లేకుండా అన్ని మతాల వాళ్ళు బూచేపల్లి కుటుంబం కోసం పనిచేస్తున్నారని చెప్పి సభాముఖం చేసుకుంటూ నన్ను నమ్ముకున్న నాయకులు ఈ రోజు చాలా మంది ఉన్నారు. నా కోసం వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి నా కోసం ఎలక్షన్ చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తలకి, ప్రతి ఒక్క నాయకులందరూ కూడా మరీ నమస్కారం తెలియజేసుకుంటూ ఎంతో మంది ఎన్నో చెప్తుంటారు. బూచేపల్లి కుటుంబం ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోండి, కులాలకి మతాలకి పార్టీల అతీతంగా జగన్మోహన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళు అందించగా నేను నా బతికినంత కాలం, నా ఊపిరినంత కాలం మీ పేద ప్రజల కోసం అండగా ఉండి దర్శి నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ 2009లో మీ అందరు కలిసిమెలిసి ఆ రోజు రాజశేఖర టైంలో నన్ను అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మళ్ళా నాదొక కోరిక, జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చుంటే దర్శి ప్రజానికం కోసం ఎప్పుడు అండగా ఉండాలి, మీ అందరి ఆశీస్సులు నా ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఎదిరించే ధైర్యం లేక చంద్రబాబు నాయుడు గారు టైం అయిపోయింది.